ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది.
సార్, బట్టలోడ తీసి అతి దారుణంగా అతి కిరాతకంగా చంపడమే కాకుండా ఒక మహిళ నా భర్తను చంపేశావు నన్ను కూడా చంపి అంటే వెళ్ళి నీ మోడీతో చెప్పుకో అంటే మోడీ గారికి సవాలు విసురుతున్నారా వాళ్ళు, భారతదేశానికి సవాలు విసురుతున్నారా?
ఇది చూడండి, ఈ వ్యాఖ్యల వెనుక ఖచ్చితంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేశారు, హిందూ మతస్థుల్ని టార్గెట్ చేశారు అన్నది ఒక స్పష్టంగా తెలిసింది. ఇంతకుముందు ర్యాండమ్ కిల్లింగ్స్ జరిగేవి, ఇంతకుముందు ఇట్లా పేరు పెట్టి టార్గెటెడ్ కిల్లింగ్, ఇది వ్యక్తుల్ని పేర్లు తెలుసుకొని మరి అంటే దాని వెనుక ప్రధాన ఒక ఉద్దేశం ఏంటంటే ఉన్నటువంటి శాంతి, జమ్మూ కాశ్మీర్లో నెలకొన్నటువంటి శాంతిని దెబ్బతీయాలని, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్థిక స్థితి మెరుగేదైతే అయ్యిందో స్థితిగతుల్ని దెబ్బతీయాలని, అలాగే తమ రాజకీయ సందేశాన్ని ఒకటి పంపించాలని. ఇది ఈ ఈ ఈ ఇవన్నీ తెలిసినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఊరుకోదు. ఏ స్థాయిలో ప్రభుత్వం ఒక విదేశీ 2 రోజుల పర్యటనని ప్రధాని మోదీ గారు ఒక రోజు కుదించుకొని రావటం అన్నది అసాధారణమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ లెవెల్ మీటింగ్స్ అన్నవి చాలా ముందుగా షెడ్యూల్ అవుతాయి. కానీ ఆ సీరియస్నెస్ అనేది అక్కడ నుండి గైడ్ లైన్స్ ఇవ్వచ్చు, అక్కడి నుంచి చెప్పచ్చు, కానీ ఇక్కడికి వచ్చి ఆ సెక్యూరిటీ మీట్ చేసి ఎంత ఫాస్ట్ నిర్ణయాలు తీసుకున్నారో మనం చూసాం. వీసా మీద ఉన్న వారిని Pakistan వెంటనే వెళ్ళిపోమని చెప్పటం, Pakistan యొక్క ఎంబసీ స్ట్రెంగ్త్ని ఇక్కడ తగ్గించేయటం, ఇండస్ ట్రీటీని తాత్కాలికంగా రద్దు చేయటం, ఈ రకమైనటువంటి చర్యలు, అలాగే అటారీ వాగా బార్డర్ని పూర్తిగా మరి సీల్ చేయటం, ఇవన్నీ కూడా Pakistan గతంలో ఏవి చేయాలన్నా ప్రతిపక్షాలు అడ్డుపడేవి. ప్రతిపక్షాలు అంటే బుజ్జగింపు రాజకీయాలు చేసే పార్టీ అడ్డు, ఈ రోజు అడ్డు పెట్టే సాహసం కూడా ఎవరు చేయట్లేదంటే ఈరోజు దేశమంతా నరేంద్ర మోదీ గారి మరి నాయకత్వం వైపు, నరేంద్ర మోదీ గారి నిర్ణయాలను సమర్థిస్తోంది అన్నది ఈరోజు స్పష్టంగా అర్థమవుతోంది.
సార్, యుద్ధం మేఘాలు కమ్ముకుంటున్నాయని చెప్పి జరుగుతున్న ప్రచార నేపథ్యం, అసలు Pakistan నిజంగా భారత్ కన్నెర్ర చేస్తే నిలబడే పరిస్థితి ఉంటుందా? ఏంటి ఆ ధైర్యం?
ఈ ధైర్యం కాదు, చూసాం Pakistan ఇటువంటి వ్యాఖ్యలు చేయటం Pakistan కొత్త కాదు. ఏదో చేసేస్తామని మీరు చూశారు కదా, మీరు ఇది చేస్తే అది చేస్తాం, సర్జికల్ స్ట్రైక్ చేస్తే మేము ఊరుకుంటామా, మేము బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేస్తే మేము ఊరుకుంటామా, ఆర్టికల్ 370 రద్దు చేస్తే మేము ఊరుకుంటామా, ఇటువంటి చిల్లర రౌడీలు చేసే స్థాయి వ్యాఖ్యలు ఒక దేశ మరి ఆర్మీ చేస్తుందంటే వారు మరి పిచ్చి బెదిరింపులకి భారతదేశం మీద వెనక్కు తగ్గుతుంది అనుకున్నారు. భారతదేశంతో తలపడే స్థాయి కానీ, భారతదేశంతో తలబడి నిలబడే శక్తి సామర్థ్యాలు కానీ ఖచ్చితంగా Pakistan కి లేవు. అందుకనే కదా ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం పైన అంతకాలం ఫోకస్ చేయడానికి కారణం ఏంటి? భారతదేశంతో యుద్ధం చేయలేం, చేసిన ప్రతిసారి Pakistan ఓడిపోయింది, ఏ యుద్ధంలోనూ గెలవలేదు. సో యుద్ధం చేస్తే Pakistan ఆల్రెడీ పతనానికి అంచునుంది, ఇంకా యుద్ధం లాంటిది జరిగితే Pakistan పూర్తిగా కనుమరుగవుతుంది. సో అందుకనే ఈ విధంగా ఎక్కడో అక్కడ వూండ్ చేయటం, భారతదేశాన్ని వూండ్ చేసి పారిపోవటం, క్రాస్ బార్డర్ టెర్రరిజం, దాని ద్వారా తమ ఆతంక తీవ్రవాదుల్ని చొప్పించడం భారతదేశంలో, వాళ్ళ ద్వారా టార్గెటెడ్ కిల్లింగ్ చేసి ఇట్లా మరి భారతదేశానికి ఒక రకంగా ఛాలెంజ్ విసరటం. ఖచ్చితంగా మరో దుశ్చర్య చేయకుండా భారతదేశ చర్యలు ఉండబోతున్నాయి. దాని ఏ విధంగా చర్యలు ఉంటాయి అన్నదానికి మనం ఖచ్చితంగా కొంతకాలం వేచి చూడవలసిందే.
సార్, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము ఏదన్నా చేయగలమని ధీమా వ్యక్తం చేస్తున్నారు, సవాళ్ళు కూడా విసురుతున్నారని చెప్పి.
ఇది కొత్త కాదు వర్మ గారు, ఇదే నేను చెప్తున్నా. మీరు చరిత్ర పుటలు తిరిగేస్తే ప్రతిసారి ఇటువంటి వ్యాఖ్యలే చేస్తారు. సో వాళ్ళకి ఇది కొత్త కాదు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఇక్కడ ఉన్నది మోదీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు, ఇక్కడ ఉన్నది మరో పార్టీ కాదు, మరొక నాయకుడు కాదు. సో ఇటువంటి తాటాకు చప్పట్లకి భారతదేశం ఏ విధంగానూ అసలు భయపడదు, ఇటువంటివి అసలు సీరియస్గా తీసుకోదు. ఒక్కసారి రెండు సార్లు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే ఏదో వాళ్ళు సీరియస్గా ఏదైనా చేస్తారేమో అని ఎవడైనా ఆలోచిస్తాడేమో. కానీ ఇన్నిసార్లు విన్నాక వీళ్ళంతా కూడా కేవలం మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం తప్పితే వీళ్ళకి నిజమైన సత్తా లేదని ఎప్పుడో అర్థమైంది.
సార్, ఒక్క బయట మీకు వినిపిస్తాను చూడండి సార్ ఈవిడ ఆవేదన. నా భర్త మీద గన్ పెట్టి ఒకటే అడిగారు, కాల్మా చదువు అన్నారట వాళ్ళ భర్తని. మా భర్త అన్నారు, నేను క్రిస్టియన్ ధర్మాన్ని పాటిస్తాను, నాకు ఈ కాల్మా చదవడం రాదు అన్న మాటకి ఒక్కసారిగా అతన్ని తోసి ఛాతీ మీద గన్ పెట్టి ఆమె భార్య ఎదురుకుంటానే చంపారట. ఆవిడ ప్రత్యక్షంగా చెప్తున్న వాయిస్ సార్.
यही बोला कि मेरे मिस्टर के पास बंदूक लगा के बोला कलमा कम उम्र के थे, कम उम्र के थे।
ఆ బయట ప్లే చేయండి అమ్మా.
उनने यही बोला कि मेरे मिस्टर के पास बंदूक लगा के बोले कलमा पढ़ो। मेरे मिस्टर ने बोला मैं तो क्रिश्चियन हूँ, मैं ईसाई हूँ, मेरे को कमला कलमा जो भी है वो नहीं पढ़ना आता। और बस इतना बोला मेरे पति ने, उनको ऐसे धक्का दिया और बंदूक मार दी बिल्कुल सीने पे। मेरे पति ने वही।
ఇంకా ఏం చెప్పాలి సార్, ఇంత ఉన్మాదమా, ఇంత అరాచకమా?
ఈ ఈ ఈ గతంలో ఇప్పుడు మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియా సంస్థల్లో కానివ్వండి, ఇటువంటి వ్యాఖ్యలు, ఇటువంటి స్టేట్మెంట్స్ బయటకు వచ్చినప్పుడు ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతున్నారు అండ్ చాలా కోపోద్రిక్తులు అవుతున్నారు. ఇప్పుడు గతంలో లాగా టాలరెన్స్ భారతదేశానికి.